బర్మూడా ట్రయాంగిల్ రహస్యం వెనుక సత్యాలు. బర్మూడా ట్రయాంగిల్ రహస్యం ఏమిటి? యుగాలుగా ఈ ప్రశ్న మానవ మనస్సును ఆకర్షిస్తూ ఉంది. అనేక విమానాలు, నౌకలు అదృశ్యం కావడం, రహస్యాలు, మిస్టరీలు ఈ ప్రాంతాన్ని మరింత ఆసక్తికరంగా మార్చాయి. బెర్ముడా ట్రయాంగిల్ అనేది అట్లాంటిక్ సముద్రంలో ఉన్న ఒక ప్రాంతం. మయామి, బెర్ముడా, ప్యూర్టో రికోలను కలుపుతూ ఈ ప్రాంతం విస్తరించి ఉంది. ఇది అనేక రహస్యాలతో నిండిన ప్రదేశం. ఈ ప్రాంతంలోని అనేక ప్రమాదాలకు హ్యూమన్ ఎర్రర్ ఒక కారణం కావచ్చు. నావిగేషన్లో పొరపాట్లు, అజాగ్రత్తలు, అనుభవం లేని సిబ్బంది వల్ల చాలా ప్రమాదాలు జరగవచ్చు. ఇది ఒక సాధారణ వివరణ. బెర్ముడా ట్రయాంగిల్లో వాతావరణ స్థితులు చాలా ప్రతికూలంగా ఉంటాయి. తుఫానులు, తుఫానుల వల్ల విమానాలు, నౌకలు అదృశ్యమవుతాయి. వాతావరణం యొక్క అనిశ్చితి మరింత ప్రమాదాన్ని పెంచుతుంది. మెగ్నెటిక్ ఫీల్డ్ అనిరుద్ధతలు కూడా ఈ ప్రాంతంలో ప్రమాదాలకు కారణం కావచ్చు. కంపాస్, ఇతర నావిగేషన్ పరికరాల పనితీరు తప్పుదోవ పట్టడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతాయి. బెర్ముడా ట్రయాంగిల్లో సముద్ర నీటి వాయువుల పోకడలు కీలకంగా ఉంటాయి. వాయువుల పోకడలు అకస్మాత్తుగా మారి నౌకలు మరియు విమానాలను దారి తప్పించే ప్రమాదం కలిగిస్తాయి. ఎలియన్ అపహరణ కథనాలు ఈ ప్రాంతంలో ఎక్కువగా వినిపిస్తాయి. ఎన్నో ఘటనల్లో విమానాలు మరియు నౌకలు కనపడకుండా పోవడం ఎలియన్లు కిడ్నాప్ చేయడమేనని భావించబడుతోంది. సంతాన క్షీణత అనేక శాస్త్రవేత్తలు పరిశీలించిన అంశం. ఈ క్షీణత కారణంగా యంత్రాలు పనిచేయకుండా పోవడం లేదా చక్రాలు విరిగిపోవడం వంటి సమస్యలు ఏర్పడతాయి. టైం వార్ప్ థియరీ ప్రకారం ఈ ప్రాంతంలో కాలం వక్రీభవించడం వల్ల వస్తువులు మరియు వ్యక్తులు గతం లేదా భవిష్యత్తులోకి ప్రయాణించడం జరుగుతుందని భావిస్తున్నారు. అట్లాంటిస్ నగరం మిస్టరీలో బెర్ముడా ట్రయాంగిల్ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నగరం సముద్రంలో మునిగిపోయినట్లు పురాణాలు చెబుతున్నాయి. దీని కారణంగా ఈ ప్రాంతం రహస్యంగా మారింది. బెర్ముడా ట్రయాంగిల్లో గల్లంతైన వారు సంతాన క్షీణత కారణంగా అపహరించబడినట్లు కొంతమంది నమ్ముతారు. దీని వెనుక ప్రధాన కారణం పునరుత్పత్తి శక్తిగల ప్రత్యేక జీవులు ఉండవచ్చని భావిస్తున్నారు. టైం వార్ప్ సిద్ధాంతం ప్రకారం బెర్ముడా ట్రయాంగిల్లో సమయం వక్రీభవించవచ్చని భావిస్తున్నారు. ఇక్కడ ప్రవేశించిన వాహనాలు కాలం వెనుకకు లేదా ముందుకు ప్రయాణిస్తాయని మరికొందరు వాదిస్తున్నారు. అట్లాంటిస్ నగరం సిద్ధాంతం ప్రకారం ప్రాచీన అట్లాంటిస్ నగరం బెర్ముడా ట్రయాంగిల్లో నశించిందని, ఈ ప్రాంతంలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయని భావిస్తున్నారు. ఇది అనేక అపహరణలకు కారణమని నమ్ముతారు. సైనిక ప్రయోగాలు బెర్ముడా ట్రయాంగిల్లోని అనేక సంఘటనలకు కారణమని కొంతమంది నమ్ముతారు. రహస్యంగా జరుగుతున్న సైనిక ప్రయోగాలు కారణంగా విమానాలు, నౌకలు అదృశ్యమవుతున్నాయని భావిస్తున్నారు. భౌతిక శాస్త్రం విపరిణామాలు కూడా బెర్ముడా ట్రయాంగిల్ రహస్యాలకు కారణమని కొందరు భావిస్తున్నారు.
ప్రకృతి నియమాల విపరిణామాల వల్ల ఈ ప్రాంతంలో అనేక విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయని విశ్వసిస్తున్నారు. సముద్రపు మృగాల ఆలోచన విపరీతమైనదిగా అనిపించినా కొన్ని ప్రాచీన కథనాలు వాటి ఉనికిని సూచిస్తాయి. సముద్రంలో ప్రాణాంతక మృగాలు ప్రయాణికులను దాడి చేసి నాశనం చేసినట్లు చెబుతారు. రహస్య భూగర్భ టన్నెల్స్ ఒక ఆసక్తికరమైన సిద్ధాంతం. ఈ టన్నెల్స్ ద్వారా నౌకలు మరియు విమానాలు అదృశ్యమవుతున్నాయని నమ్ముతారు. ఈ టన్నెల్స్ పాత నాగరికతల నిర్మాణాలు కావచ్చని కొందరు భావిస్తున్నారు. రేడియో వేవ్స్ అనేది మరో పరిశీలన. ఈ వేవ్స్ కారణంగా నావిగేషన్ వ్యవస్థలు మూతపడడం, విమానాలు మరియు నౌకలు మార్గం తప్పడం జరుగుతుందని అంటారు. ఇది ప్రమాదకర పరిణామాలకు దారితీస్తుంది. సైకిక్ ఫెనామెనన్ కూడా బెర్ముడా ట్రయాంగిల్ రహస్యం వెనుక ఉండవచ్చని అంటారు. మానవ చైతన్యం మరియు ఆత్మశక్తులు అనేక సందర్భాల్లో అనుకోని పరిణామాలకు కారణమవుతాయని నమ్ముతారు. మీకు ఏ సిద్ధాంతం నచ్చింది? కమెంట్ చేయండి.